Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే ప్రేమ పోలీస్ అవ్వడానికి వీల్లేదని చెప్పి చాలా గట్టిగా చెప్తాడు. ఒక్కసారిగా ధీరజ్, సరే నాన్న, మీ నిర్ణయం చెప్పారు, నా నిర్ణయం కూడా చెప్తున్నాను. నేను కష్టపడి నా భార్య ఏదైతే కలగన్నదో తన కలని నిజం చేస్తాను, తనని పోలీస్ని చేసే తీరుతాను అని చెప్పి ఇక ధీరజ్ అన్న మాటలకి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇక వల్లి అయితే, అమ్మో అమ్మో, ఎంత మాట అన్నావు, మీ నాన్నకే ఎదురు చెప్తావా? అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? మీ నాన్నని మీ నాన్నకి ఎంత అవమానం జరిగినా పర్వాలేదనమాట, కానీ నువ్వు నీ భార్యకి ఇష్ట ప్రకారమే నడుచుకుంటానని మీ నాన్న ముందే ధైర్యంగా నిలబడి చెప్తున్నావు అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజుని మరింత రెచ్చగొడుతుంది. ఇక ధీరజ్, చూడండి నాన్న, మీకు ఎదురు చెప్పాలని కాదు, కానీ తను ఇన్స్పెక్టర్ అవ్వాలని ఎన్నో కలలు కనింది. అది నా వల్ల తన కల చెదిరిపోకూడదు. అందుకే తన కోరికని నెరవేర్చడం కోసమే నేను తనని పోలీస్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఇదే నా నిర్ణయం అని అనుకుంటూ ధీరజ్ ప్రేమ చేయి పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజైతే అక్కడికక్కడే చతికిల పడతాడు. ఒక్కసారిగా వేదవతి ఏవండి అని చెప్పి ఇక రామరాజుని పట్టుకోబోతుంటే వద్దు అన్నట్టుగా రామరాజు చేతిని అడ్డం పెడతాడు. ఏవండి, అది కాదండి, ఒక్కసారి నేను చెప్పేది అని అంటుంటే, చూడు బుజ్జమ్మ, నాతో నాకు ఎవరితో మాట్లాడడం లేదు, కొద్దిసేపు నన్ను నన్ను ఒంటరిగా వదిలేసేయ్, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి. ఏయ్, మీకు స్పెషల్గా చెప్పాలా అని చెప్పి మిగతా వాళ్ళని మీద వాళ్ళని కూడా గట్టిగా అరవడంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వల్లి మాత్రం రామరాజు దగ్గరకు వచ్చి తన కాళ్ళ దగ్గర కూర్చుని, మావయ్య గారండి, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందండి. అసలు అసలు ధీరజ్ ఇట్లా మారిపోతాడని అస్సలు అనుకోలేదు. దీనంతటికి కారణం ఆ ప్రేమానే అండి, ప్రేమానే ధీరజ్ని అట్లా మార్చేసింది. ఆ ఎదురింటి వాళ్ళు మీతో ఏ రకంగా గొడవ పడుతున్నారో అంతా చూసిన తర్వాత కూడా ధీరజ్ మాత్రం ప్రేమ కలని నెరవేరుస్తానని మీకే ఎదురు చెప్తున్నారు. అసలు మీ మాట వినని వాళ్ళు, మీ మాటకి లెక్కలేని వాళ్ళు గిట్టాంటి ఇంట్లో ఉంటే ఇక మిగతా వాళ్ళు కూడా మిమ్మల్ని ఎదిరించే పరిస్థితి వస్తుందేమో అనిపిస్తుంది అని చెప్పి వల్లి కావాలని ఇక రామరాజుని రెచ్చగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు అయితే పదే పదే ధీరజ్ మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అలాగే ధీరజ్ గురించి ఒక పెద్దాయన చెప్పిన మాటలు కూడా గుర్తు చేసుకుంటాడు. నేను ధీరజ్ విషయంలో తప్పు చేస్తున్నానా? ఒకవేళ ధీరజ్ ప్రేమ విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని నేనే అర్థం చేసుకోలేకపోతున్నానా అని చెప్పి రామరాజు అయితే ఆలోచనలో పడతాడు. ఇక ఇది ఇలా ఉండగా నర్మద అలాగే సాగర్ మాట్లాడుకుంటూ ఇక సాగర్ అయితే ధీరజ్ నిజంగా చాలా అంటే చాలా ధైర్యవంతుడు. తను తన భార్యని ఎస్ఐ చేస్తానని చాలా గట్టిగా నాన్నతో చెప్పేశారు. నాకు నిజంగా ధీరజ్ చెప్పిన మాటకి చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి సాగర్ మాట్లాడుతూ ఉంటే ఇక నర్మద అయితే సాగర్ అసలేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? చూడు, ధీరజ్ తీసుకున్న నిర్ణయాన్ని నేను ఎన్నటికీ తప్పనను, కానీ మావయ్య గారికి చెప్పే విధానంలో చెబితే బావుండేమో అనిపిస్తుంది అని చెప్పడంతో, ఏంటి నర్మదా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అది కాదు సాగర్, పాపం మావయ్య గారికి ఒక్కసారిగా సా ధీరజలా చెప్పేసరికి మావయ్య గారు చూసావా ఎంతలా బాధపడుతున్నారో, మావయ్య గారికి నిదానంగా అర్థమయ్యేలా చెప్పుండాల్సింది అని చెప్పి ఇక నర్మదా మాట్లాడుతూ ఉంటే సాగర్, చూడు నర్మదా, నువ్వు నాన్న గురించి ఆలోచించడంలో తప్పులేదు, కానీ ప్రతిసారి కూడా నాన్న చెప్పిందే జరగాలంటే ఎలా కుదురుతుంది చెప్పు. ప్రేమ తను ఎస్ఐ అవ్వాలని ఎన్నో కలలు కనింది. తను ధీరజ్ని పెళ్లి చేసుకోగానే తన కలలన్నీ అడియాసలవ్వాలా చెప్పు నువ్వే అని అంటుంటే, అవును సాగర్, నువ్వు చెప్పింది కూడా నిజమే. ప్రేమ ఎన్నో కలలు కనుంటుంది, కానీ ధీరజ్ని పెళ్లి చేసుకున్నాక తన కలల ప్రపంచానికి దూరం అవ్వాలనేమీ లేదు. కానీ మావయ్య గారు అని అంటుంటే, నర్మదా నువ్వు చాలా తెలివైందానివి, అలాగే నీకు నాన్నతో ఎలా మాట్లాడాలో కూడా తెలుసు, నువ్వే వెళ్ళి నాన్నకి అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా అని సాగర్ అయితే ఇక నర్మదతో చెప్తాడు. నర్మద కూడా అని చెప్పి ఊగొట్టి ఇక రామరాజు దగ్గరికి వెళ్తుంది. అప్పటికే రామరాజుకి వల్లి ఫుల్గా ఎక్కించడంతో రామరాజు చాలా కోపంగా ఉంటాడు. ఇక నర్మద అయితే మావయ్య గారు అని పిలవడంతో రామరాజు ఏంటి అని గట్టిగా అరుస్తాడు. ఇక నర్మద అయితే రామరాజు దగ్గరికెళ్ళి, మావయ్య గారండి ఒక్క పది నిమిషాలు మీతో మాట్లాడచ్చా అని అడగడంతో రామరాజు దేని గురించి అని అంటుంటే, అది అది ప్రేమ ధీరజ్ అని ఇక నర్మద చెప్పడంతో దానికి రామరాజు, చూడమ్మ నర్మద, వాళ్ళ గురించి ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు నాకేం చెప్పొద్దు అని అనుకుంటూ అక్కడి నుంచి రామరాజు వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే వేదవతి దగ్గరికెళ్ళి, అత్తయ్య మీరన్నా చెప్పొచ్చు కదా మావయ్య గారితో, ఒకసారి మీరు మావయ్య గారితో మాట్లాడండి అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో చెప్తుంది. వేదవతి, ఏం మాట్లాడమంటావే, ఏం మాట్లాడమంటావు, ఏ విధంగా మాట్లాడాలంటే కూడా నాకు భయంగా ఉంది అని అంటుంటే ఇక నర్మద అయితే ఏంటత్తయ్య మీరే ఇలా మాట్లాడితే మరి మా పరిస్థితి ఏంటి? చూడండి అత్తయ్య, ధీరజ్ తీసుకున్న నిర్ణయం తప్పనట్లేదు, కానీ మావయ్య గారు ధీరజ్ ప్రేమల్ని అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళ గురించి ఎలా అయినా సరే మావయ్య గారికి అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి ఇక వేదవతిని రామరాజు దగ్గరికి పంపిస్తుంది. ఇంకా ఆరు బయట కూర్చుని ఉన్న రామరాజు దగ్గర వేదవతి అయితే కూర్చుంటుంది. ఏవండి అని పిలవడంతో, ఏంటి బుజ్జమ్మ, నువ్వు కూడా నీ కొడుకు మంచి నిర్ణయం తీసుకున్నాడు, ఆ నిర్ణయాన్ని ఒప్పుకోండి అని చెప్పడానికి వచ్చావా అని అడగడంతో, అది కాదండి, ధీరజ్ తప్పేమీ చేయలేదు. తన భార్యని కష్టపడి తనకి నచ్చిన ఐఏఎస్ని చేయాలని ఆశపడుతున్నాడు. దానికోసం మీ నుంచి ఎట్లాంటి సహాయం కూడా అడగలేదు అని అంటుంటే, అది కాదు బుజ్జమ్మ, ఆ అమ్మాయితో ఉద్యోగం చేయించానని మొన్న డాన్స్ క్లాస్కి వెళ్ళినప్పుడు, అంతకు ముందు ట్యూషన్ చెప్పినప్పుడు మీ అన్నయ్య వాళ్ళు ఎట్లా గొడవ పడ్డారో నీకు తెలియంది కాదు. ఇప్పుడు ఉన్న పలంగా ఆ అమ్మాయి ఇలా ఎస్ఐ ట్రైనింగ్కి వెళ్తుందని తెలిస్తే మళ్ళీ కోడలతో పని చేపిస్తున్నానని ఆ మీ అన్నయ్య ఎంత నీచంగా మాట్లాడతాడో ఒక్కసారి నువ్వే ఆలోచించు అని అంటుంటే ఇక వేదవతి, ఏవండి అన్నయ్య చదువుకునే అమ్మాయిని చదవనివ్వకుండా ట్యూషన్ చెప్పినందుకు, డాన్స్ క్లాస్కి పంపించినందుకు బాధపడి అలా మీతో గొడవ పడ్డారు. కానీ తను ఒక ఐఏఎస్ అవ్వాలని చిన్నప్పటి నుంచి అన్నయ్యతో చెప్పుంటుంది కదా. అన్నయ్య కూడా తనని తనకి నచ్చిన ఆఫీసర్ని చేయాలని అన్నయ్య కూడా అనుకుని ఉంటారు కదా. కానీ అనుకోకుండా ఈ పెళ్ళి ఇదంతా జరిగిపోయింది. ఖచ్చితంగా అన్నయ్య వాళ్ళు అర్థం చేసుకుంటారు అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుతో చెప్తుంది. రామరాజు, అయ్యో బుజ్జమ్మ, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చూడు, నీ ముద్దుల మేనకోడలు ఐఏఎస్ అయితే దానికి నేను కూడా సంతోషిస్తాను. కానీ నీ అక్క అలాగే మీ అన్నయ్య ఎట్లాంటి గొడవ చేస్తారంటే వద్దు వద్దు, నాకు గొడవ ఇష్టం లేదు. చూడు, ఆ అమ్మాయి ఎట్లాంటి ఉద్యోగం చేయనక్కర్లేదు. అవసరమైతే తనని ఇంట్లోనే ఉండమని చెప్పు. చదువు అయిపోయిన తర్వాత తనకి నచ్చినట్టుగా ఇంట్లో నీతో మీ అందరితో కలిసి ఉండమను. అంతేగాని ఆ అమ్మాయి జాబ్ చేయడానికి అలాగే తను ఐఏఎస్ అవడానికి నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి ఇక రామరాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో శ్రీరామ శ్రీరామ, ఇన్ని ఎట్లా ఒప్పించాలి అని చెప్పి ఇంకా వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక అమూల్య అయితే విశ్వక్కిచ్చిన చైన్ని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో అమూల్య ఫోన్కి ఒక మెసేజ్ సౌండ్ అయితే వస్తుంది. ఒక్కసారిగా అమూల్య ఆ మెసేజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే విశ్వక్ నుంచి అమూల్యకి తిన్నావా అన్న మెసేజ్ అయితే వస్తుంది. ఇక అమూల్య అయితే ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వల్లి వచ్చి, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? నీ మనసులో అతనికి స్థానం ఉన్నప్పుడు అతని కోసం నువ్వు అడగడంలో తప్పేముంది అని చెప్పి ఇక వల్లి చెప్తుంటే ఒక్కసారిగా అమూల్య షాక్ అయిపోతుంది. వదిన ఏమంటున్నారు అని అంటుంటే, చూడు అమూల్య, నువ్వు కూడా ఆ ఎదురింటి బండోణ్ణి ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది. అందుకే కదా తనిచ్చిన ఈ గొలుసుని అంత ప్రేమగా చూస్తున్నావు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు వదిన, ఈ గొలుసు అతనివ్వడమేంటి, ఇది అతనేమి ఇవ్వలేదు అని అంటుంటే, చూడు అమూల్య, ఉదయం నువ్వు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏం జరిగిందో అంతా చూశాను. నువ్వు ఆ బండోడు వెళ్ళిపోయిన తర్వాత విసురుకుట్టిన గొలుసుని తీసుకుని గుండెలకి హత్తుకున్నావు అంటే ఆ బండోడంటే నీకు ఇష్టమయ్యే కదా అని అంటుంటే, వదిన పదే పదే అలా బండోడు అనకండి, తన పేరు విశ్వక్, విశ్వక్ అని పిలవండి అని చెప్పి ఇక అక్కడి నుంచి అమూల్య వెళ్ళిపోతూ ఉంటే ఇక వల్లి, అబ్బో ఇదంతా సిగ్గే, సరేలే ఏదైతేనేమి ఆ బండోడు వలలో పడింది కాబట్టి ఇక మరింత వీళ్ళిద్దరినీ దగ్గర చేయాలి అని అనుకుంటూ ఇక వల్లి అయితే అమూల్య దగ్గరికి వెళ్ళి, చూడమ్మాయి నువ్విలా సిగ్గుపడితే ఏం జరగదు, చూడు ఇంతవరకు కొట్లాడుకుంటున్న రెండు కుటుంబాలు ఒక్కటవ్వాలంటే ముందు అర్జెంటుగా మీ ఇద్దరి పెళ్లి జరిగిపోవాలి అని అంటుంటే, వదిన ఏం మాట్లాడుతున్నారు, అర్జెంటుగా పెళ్లి జరగడమేంటి, ఈ విషయం కనుక నాన్నకి తెలిస్తే అని అంటుంటే, చూడు అమూల్య, ఈ విషయం మీ నాన్న దాకా వెళ్ళకముందే నువ్వు అలాగే ఆ బండడు అదే విశ్వక్ పెళ్లి చేసుకుంటే మంచిది అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే వల్లి మాటలకి అమూల్య, ఏంటొదినా నిన్నే ప్రేమిస్తున్నాను అని చెప్పాడు, ఇప్పుడు ఉన్న పలంగా పెళ్లి జరిగిపోవాలి అంటున్నావు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, నాకు కాస్త టైం కావాలి అని అనుకుంటూ అమూల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వల్లి అయితే, నిన్నటి వరకు ఆ బండోడి మీద ప్రేమే లేదన్నావు, బండోడంటే ఇప్పుడు చెప్పలేనంత ప్రేమ పుట్టింది, అలాగే రేపు పెళ్ళికి కూడా సిద్ధమవుతావని అర్థమైంది, ఇక ఆ బండోడితో నాకు పది లక్షల గొడవ ఉండదు అని చెప్పి ఇక వల్లి ఊపిరి పీల్చుకుని, ఇంతకీ మావయ్య గారు ఎక్కడున్నారు, ఈ ధీరజ్ ప్రేమల గురించి ఏం ఆలోచించుంటారు అని అనుకుంటూ ఇక వల్లి అయితే రామరాజు దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారు కాఫీ, మీరు మీరు ఇట్లా డల్గా కూర్చుంటుంటే చూడటానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇదంతా ఆ ప్రేమ వల్లేనని నాకు అర్థమవుతుంది. చూడండి మావయ్య గారు, మిమ్మల్ని ఇట్టా చూడలేకపోతున్నాను. నాకు తెలుసు ఆ ప్రేమ వల్ల ఇంతకు ముందు మీకు చాలా పెద్ద అవమానాలే జరిగాయి. పైగా ఆ ఎదురింటోళ్ళు మీ ఒంటి మీద ఉన్న సొక్కాని సింపేశారు. మళ్ళీ అట్టాంటిది జరగకుండా ఉండడం కోసమే మీరు ఈ నిర్ణయం తీసుకుంటున్నారని అసలు ధీరజ్ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడు? ఇదంతా వాళ్ళిద్దరి వల్లే. వాళ్ళే కనుక ఇక్కడ లేకపోతే ఆ ఎదురింటోళ్ళతో మనకి ఎట్టాంటి మాటలు ఉండే కాదు అని చెప్పి ఇక వల్లి అయితే ఒక విధంగా ప్రేమని అలాగే ధీరజ్ని ఇంటి నుంచి పంపించేమని ఇండైరెక్ట్గా చెప్తుంది. ఇక ప్రేమ వల్లి అన్న మాటలకి రామరాజు వల్లి అని గట్టిగా అరవడంతో, అయ్య బాబాయ్ క్షమించండి మామయ్య గారు, మీకు మీకు జరిగిన అవమానాన్ని తలుసుకొని అట్టా అట్టా మాట్లాడేశాను, తప్పైపోయింది తప్పైపోయింది, నన్ను క్షమించండి. మీరిలా బాధపడుతూ కూర్చుంటే చూడలేకపోతున్నాను. ఈ అవమానాలు, ఈ బాధ ఇదంతా కూడా ప్రేమ వల్లే. ప్రేమ ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాతే మీకు ఇట్టంటి పరిస్థితి వచ్చిందని నాకు అర్థమైంది. ఒక విధంగా ధీరజ్ ప్రేమని పెళ్లి చేసుకోవడం వల్లే కదా ఇదంతా వచ్చింది. వాళ్ళే కనుక ఈ ఇంట్లో లేకపోతే కనుక ఈ గొడవలేమీ ఉండే కదని అనుకున్నా అనుకున్నాను. అదే అదే బయట పెట్టాను. అంతే అంతే మావయ్య గారు, నాకు వాళ్ళ మీద ఎట్లాంటి దురుద్దేశం లేదు, నన్ను క్షమించండి అని అనుకుంటూ ఇక వల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ దొంగచాటుగా రామరాజుని చూస్తుంది. నేను అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయినట్టేనా అన్నట్టుగా ఇక రామరాజు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో రామరాజు లోపలికి వచ్చి ధీరజ్ని అలాగే ప్రేమని హాల్లోకైతే పిలుస్తాడు. ఇంకా అందరూ కూడా అక్కడికి రావడంతో రామరాజు, సరే నువ్వు ప్రేమని ఐఏఎస్ చేసి తీరతాను అంటావు, అదేగా నీ నిర్ణయం అని అడగడంతో ఇక ధీరజ్, అవును ప్రేమను నేను చదివించాలి అనుకుంటున్నాను, తన కన్న కలని నెరవేర్చాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక ధీరజ్ అన్న మాటలకి ఇంకా ప్రేమ అయితే ధీరజ్ ప్లీజ్ నేను చెప్పేది అని అంటుంటే, చూడు ప్రేమ, ఆల్రెడీ నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఇక నువ్వేం మాట్లాడద్దు, తనని పోలీస్ చేసే బాధ్యత నాది అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే, సరే నీ నిర్ణయం నువ్వు తీసుకున్నావు కాబట్టి ఇప్పుడు నా నిర్ణయం కూడా చెప్తాను విను, నా మాట వినని వాళ్ళు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ఇంట్లో అట్లాంటి వాళ్ళకి స్థానం లేదు అని అంటుంటే ఒక్కసారిగా వల్లి యాహూ అని చెప్పి పక్కకు వెళ్ళి పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేసి మళ్ళీ వచ్చి వాళ్ళ మధ్యలో నిలబడుతుంది. ఒక్కసారిగా రామరాజు నిర్ణయం విన్నా వేదవతి, ఎవండి ఏం మాట్లాడుతున్నారండి అసలు? మీరు కూడా పిల్లలతో చేరి ఇట్లా ఆలోచిస్తున్నారేంటండి? వాడు తీసుకున్న నిర్ణయంలో మీకు ఎక్కడండి తప్పు కనిపిస్తుంది? తన భార్యని తన కష్టంతో తనకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అనుకుంటున్నాడు. కానీ దానికి మీరిలా వాళ్ళని ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పడం ఏమాత్రం కూడా బాగాలేదండి అని అంటూ ఉంటే ఇక నర్మద కూడా ముందుకొచ్చి, మావయ్య గారు, ఈ జనరేషన్లో ఆడపిల్లలు ఎలా ఉన్నారో మీకు తెలియంది కాదు. ఇప్పుడు రోజుల్లో అమ్మాయి అబ్బాయి సమానంగానే ఉన్నారు. అలాగే ప్రేమ బాగా చదువుకుంది, తను కష్టపడి ఐఏఎస్ అవ్వాలనుకుంటుంది. దానికి తన భర్తగా తన పక్కనే ఉండి తన కలని నెరవేర్చే ధీరజ్ ఉన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే భార్య కలని నెరవేర్చే భర్త ప్రేమకి దొరకడం ప్రేమ చేసుకున్న అదృష్టం. అలాగే మీ మీద ఆధారపడకుండా తన కష్టంతోనే తన భార్యని, తన భార్య కన్న కలని తీర్చాలనుకున్న ధీరజ్ ధీరజ్ లాంటి కొడుకున్నాడని మీరు గర్వపడాలి. కానీ మీరు ధీరజ్ విషయంలో ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే, అంటే ఒక బాధ్యత గల కొడుకుని నేనే చేతులారా బయటకు గెంటేస్తున్నాను అంటావు అంతే కదా అని చెప్పి ఇక రామరాజు అయితే వల్లి మీద విరుచుకుపడుతు సారీ నర్మద మీద విరుచుకుపడుతుంటే, నర్మద అది కాదు మావయ్య గారు, ఒక్కసారి నేను చెప్పేది అని అంటుంటే పక్కన ఉన్న చందు కూడా, నానా నర్మద చెప్పిన దానిలో తప్పేముంది నానా, ధీరజ్ తను ఎంతో పట్టుదలగా తన భార్యని ఐఏఎస్ చేయాలని చాలా ఆశపడుతున్నాడు. అంత మంచి కొడుకు మీ కడుపున పుట్టినందుకు మీరు గర్వపడాలి. కానీ వాళ్ళ గురించి మీరిలా తప్పుడు నిర్ణయం తీసుకోవడం ఏమాత్రం బాగాలేదు నాన్న, ఒక్కసారి ఆలోచించండి అని అంటుంటే రామరాజు, అంటే నా నిర్ణయం తప్పంటారు, అంటే నేను నిజంగానే మీ అందర్నీ నా చేతలతో బాధ పెడుతున్నాను అంతే కదా? ఓ అయితే నా మూలన మీరందరూ బాధపడుతున్నారని అర్థమైంది. మీ ఇష్టాయిష్టాల్ని కూడా నేను కాదంటున్నానని మీరు ఇంతలా బాధపడతారని అస్సలు ఊహించలేదు. ఇంతవరకు నా పిల్లలు నేనేం చెప్తే అదే చేస్తారు అనుకున్నాను. కానీ నా ఇష్టాలకి తల వంచి బలవంతంగా మీరు ఇలా ఉంటున్నారని అర్థమైంది. రే చిన్నోడా, నువ్వేం ఇంట్లో నుంచి వెళ్ళక్కర్లేదు, నీకు నచ్చినట్టుగా ఉండొచ్చు. నీ భార్యని పెద్ద కలెక్టర్ని చేసుకో, నాకెట్లాంటి ఇబ్బంది లేదు, నేనే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా ధీరజ్, నానా ఏం మాట్లాడుతున్నారు, చిన్నపిల్లల్లాగా ఏంటా మాటలు, మీరు ఇంటి నుంచి వెళ్ళిపోవడమేంటి, మీరు ఎంతో కష్టపడి ఈ ఇంటిని అలాగే మమ్మల్ని సంతోషంగా చూసుకున్నారు, మరి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంటి, మీ మాటని కాదన్నాను కాబట్టి నేనే నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను, నడు ప్రేమ అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ చెయ్యి పట్టుకుని లగేజీ బ్యాగ్ తీసుకొచ్చి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే రామరాజు ఆగు అని చెప్పి ఇంకా ధీరజ్ని ఆపుతాడు. ఒక్కసారిగా ధీరజ్ చెప్పండి నాన్న అని అంటుంటే, రేయ్ ఆఖరి అవకాశంగా నీకు మరొక అవకాశం ఇస్తున్నాను చూడు, నేను చెప్పినట్టుగా ఆ అమ్మాయిని చదువైపోయినాక ఇంట్లో ఉండమని చెప్పు. అలాగే నువ్వు నీ కాళ్ళ మీద నుంచోడానికి ఏదైతే కావాలనుకుంటున్నావో అది నేను చేస్తాను అని చెప్పి రామరాజు మాట్లాడుతూ ఉంటే ఇక రామరాజు మాటలకి ధీరజ్, క్షమించండి నాన్న, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను, నా భార్యతో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక వల్లి అయితే ఒకరిని ఇంటి నుంచి గెంటేశాను, ఇక మరొకరున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. రామరాజు తీసుకున్న నిర్ణయానికి వేదవతి మాత్రం రామరాజు మీద కోపంతో విరుచుకుపడుతుంది. ఇంకా నర్మద అలాగే సాగర్ కూడా చాలా బాధపడతారు. ఒక విధంగా చెప్పాలంటే రామరాజు ఆ నిర్ణయాన్ని తీసుకుంది ప్రేమ ధీరజ్ల కోసమే అన్న సంగతి వాళ్ళకి తెలియక అందరూ కూడా రామరాజుని తప్పుగా అపార్థం చేసుకుంటారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో